పేపర్తో ఫ్లవర్ ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. ఏ ఫోర్ సైజ్ పేపర్ ఒకటి తీసుకోండి. నేను రెడ్ కలర్ తీసుకున్నాను, మీరు మీకు నచ్చిన కలర్ తీసుకోండి. పేపర్ని త్రీ పార్ట్స్గా ఫోల్డ్ చేసి కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ పార్ట్స్ని కట్ చేశాను. కట్ చేసిన వన్ పేపర్ తీసుకొని మరలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకోవాలి. అట్లా త్రీ పేపర్స్ కూడా మిడిల్లో ఫోల్డ్ చేసి కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చేస్తున్నాను చూడండి. త్రీ కూడా మిడిల్లోకి కట్ చేస్తే మొత్తం సిక్స్ పీసెస్ వస్తాయి. ఇప్పుడు వన్ తీసుకొని నేను చూపిస్తున్నట్టుగా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకోవాలి. మిగిలిన ఎక్స్ట్రా పేపర్ కట్ చేసుకోండి. నెక్స్ట్ మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోండి, ఇంకొకసారి ఫోల్డ్ చేసుకోండి. అలానే అక్కడున్న సిక్స్ పేపర్స్ కూడా సేమ్ ఇదే టైప్లో ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను హార్ట్ షేప్ డ్రా చేశాను చూడండి. క్లోజ్ ఉన్న వైపు మాత్రమే డ్రా చేశాను, బాగా గమనించండి. క్లోజ్ ఉన్న వైపు కట్ చేయకూడదండి, ఓపెన్ నుంచి కట్ చేసుకుంటూ రావాలి. అప్పుడు ఈ ఫ్లవర్ షేప్ వస్తుంది. మరలా చెప్తున్నాను, ఓపెన్స్ ఉన్న వైపు మాత్రమే కట్ చేయాలి, క్లోజ్ వైపు కట్ చేయకూడదు. క్లోజ్ వైపు మనం డ్రా చేసుకోవాలి. అలా సిక్స్ పీసెస్ కూడా కట్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడు వన్ పేపర్ తీసుకొని వన్ పార్ట్ మాత్రమే కట్ చేయాలి. నెక్స్ట్ ఇంకో పేపర్ టూ పార్ట్స్ కట్ చేయాలి. అలా ఎన్ని పేపర్స్ ఉంటే అన్ని పార్ట్స్ కట్ చేసుకోవాలండి. One two three four five అట్లా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ త్రీ కట్ చేస్తున్నాను. వన్ కట్ చేశాను, టూ కట్ చేశాను, ఇప్పుడు త్రీ కట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఫోర్ కట్ చేస్తానండి. ఫోర్ కట్ చేస్తున్నాను. ఫస్ట్లో చెప్పాను కదండి త్రీ పార్ట్స్ అని, అలా మనం టూ టూ పార్ట్స్ కూడా కట్ చేసుకోవచ్చు. అప్పుడు పెద్ద సైజ్ ఫ్లవర్ వస్తుంది. నేను ఇక్కడ చిన్న సైజ్ ఫ్లవర్ చేస్తున్నాను. ఇప్పుడు టూత్ పిక్ ఒకటి తీసుకొని అట్లా వెనక్కి తిప్పుతూ ఫోల్డ్ చేయాలండి. అప్పుడు ఫ్లవర్ షేప్ అనేది వస్తుంది, రెబ్బల షేప్ వస్తుంది, ఫ్లవర్కి నీట్గా ఉంటుంది. అలా అన్ని అన్ని పేపర్స్ కూడా ఇలా ఫోల్డ్ చేస్తూ చేయాలి. చాలా ఈజీ అండి ఫ్లవరు. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ఇప్పుడు పేపర్కి వన్ సైడు గమ్ము పెట్టి రెండో సైడు జాయిన్ చేయటమేనండి. చూడండి, బాగా గమనించి నీట్గా చేసుకోండి. వన్ సైడ్ గమ్ము పెట్టి రెండో సైడు దాని మీదుగా తెచ్చి జాయిన్ చేయటమే. అలానే అన్నీ కూడా అలానే చేయాలండి. మొత్తం ఫైవ్ పేపర్స్ సేమ్ అలానే చేయాలి. చూడండి, one two three four five అలానే చేసుకోవాలండి.
నీట్గా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ముందుగా పెద్ద సైజు flower తీసుకోవాలి. గమ్ము పెట్టుకొని అలానే దానికన్నా ఇంకొంచెం చిన్న సైజు తీసి జాయిన్ చేయాలి. తర్వాత ఇంకొంచెం చిన్నది అట్లా మిడిల్లో గమ్ము పెట్టి అన్నీ కూడా జాయిన్ చేయాలండి. నేను చూపించిన విధంగా చేయండి. చూడండి, paperflower ready అండి. సూపర్గా ఉంది కదా. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.